హాయ్ అండి, ముందుగా అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. పిల్లలు ఈవినింగ్ టైంలో స్నాక్ అడిగినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అదేంటంటే కార్న్ పకోడీ. రెసిపీ చూద్దామా? ఈ బౌల్తో ఫోర్ బౌల్స్ కార్న్స్ తీసుకున్నానండి. శనగపిండి తీసుకున్నాను, టూ స్పూన్స్ బియ్యం పిండి, హాఫ్ బౌల్ వరకు బియ్యం పిండి తీసుకున్నాను. ఒక ఫోర్ పచ్చిమిర్చి తీసుకున్నాను, వన్ ఆనియన్, కొంచెం కరివేపాకు చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. స్పూన్ వరకు కారము, స్పూన్ వరకు ఉప్పు, టేస్ట్ కోసం వన్ స్పూన్ ధనియాల పొడి తీసుకున్నాను. చూడండి ఎలా క్రిస్పీగా వచ్చాయో. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.